హాయ్ ఫ్రెండ్స్, హలో, అందరు ఎలా ఉన్నారు? సండే స్పెషల్ ఈరోజు మటన్ మటన్ కర్రీ. మా పెద్దోడికైతే నల్లి బొక్క ఇష్టం, ఇది కూడా చేసాము. ఇవేమో గుడాలు, మక్కెళ్ళు ఉంటాయి కదా, ఆ మక్కెళ్ళను నానబెట్టి నైట్ నానబెట్టి పొద్దున కుక్కర్లో వేస్తే మెత్తగా ఉడుకుతాయి. ఈ మటన్ సూపుకి చాలా బాగుంటాయి ఫ్రెండ్స్, మీరు కూడా ట్రై చేయండి. నేనైతే ఇది వండాను, సండే స్పెషల్ బాగా రైస్ ఫ్రెండ్స్. చూడండి, సండే స్పెషల్ బగార్ రైస్. ఇప్పుడు ఇంకా పూరీలు చేస్తున్నా, ఇంకా పూరీలు చేయలేదు. ఇప్పుడు పూరీలు చేస్తా ఫ్రెండ్స్. బాయ్. మీరు కూడా ఏం చేశారో కామెంట్ చేయండి, ఓకేనా? బాయ్.